Hi friends, welcome to Thankyou siri channel. నేను చెప్పాను కదా, నేను కలాపేసి ఉంచితే మా ఓనర్ గారు ముగ్గు పెడతారని. అదిగో అదిగో ముగ్గు పెడుతున్నారండి. అమ్మాజీ గారు హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, ఇలా చెప్పండి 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 హాయ్ చెప్పండి.
హాయ్. చెప్పాను కదా హాయ్.
అమ్మాజీ గారు ఆవిడే అనమాట మా ఓనరు. పర్లేదండి, ఫేమస్ అవుదాం ఏముంది.
తాటిగారులు అడిగారు.
తాటిగారులండి. ఆహా, వీడియో పెట్టినప్పుడా మీ చుట్టాలండి?
ఆ, అడిగారు. మా చుట్టాలు కాదు, ఇంట్లో వాళ్ళు.
ఆహా, వీధిలో వాళ్ళు. ఆహా, అంటే వాళ్ళు చూస్తున్నారనమాట. నా మాటల్లో పడి చుక్కలు అయ్యి మర్చిపోయారు, లెక్కెట్టుకుంటున్నారు.
ఆ, అది మర్చిపోలేదు, మర్చిపోలేదు కదా.
మర్చిపోయారా? ఓకే, చూడండి ముగ్గు ఎలా పెడతారో, బాగా పెడతారనమాట. వీడియోలో కనిపిస్తున్నారు కదా, ఆవిడే అనమాట మా ఇంటి ఓనరు. ఇంటి ఓనర్ అని చెప్పే కన్నా లైక్ my mother అని చెప్పచ్చు. ఎందుకంటే చాలా విషయాల్లో నాకు సజెషన్ చెప్తూ ఉంటారనమాట. తర్వాత ఆదర్శనాలను కూడా బాగా చూస్తూ ఉంటారు. అక్కినేని అయితే ఇంక చెప్పక్కర్లేదు, దాన్ని అయితే పైకి రమ్మంటా ఉంటారు. ఇదేమో వెళ్ళదనమాట, ఒక్కొక్కసారి అయితే వెళ్తుంది. నేను అమ్మాజీ గారు అని పిలుస్తానని చెప్పేసి అక్కి కూడా అమ్మాజీ గారు అనే పిలుస్తుంది. అది భలే క్యూట్గా పిలుస్తుంది అనమాట, దానికి నవ్వు వస్తుంది మాకైతే. ఇప్పుడైతే నేను ఈవినింగ్ తెలుసు కదండి, ప్రతిరోజు ఏంటంటే ముగ్గు పెడతారనమాట. ప్రతిరోజు అది ఏంటది చందమామ వేయాలంట ప్రతిరోజు. సో అందుకని చెప్పేసి ప్రతిరోజు వాకిలైతే నీట్గా తుడిచేసి కల్లాపైతే వేస్తే ఓనర్ గారు వచ్చి ఇలా ముగ్గులు వేసుకుంటారు. యాక్చువల్గా ఇంత పెద్ద పెద్ద ముగ్గులు నాకు అంత రావు అనమాట. అంటే వచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాదు, ఏదో వంకర్లు అయిపోతూ ఉంటాయి, నచ్చదనమాట మా ఓనర్ గారికి. అందుకని చెప్పేసి ఆవిడే వచ్చి వేసుకుంటారు. నేను నీట్గా అంతా క్లీన్ చేసి ఇచ్చేస్తే. చూసారా, పక్క వాళ్ళ ఇంటి గుమ్మం ముందు కూడా చందమామ ఉంది. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా చందమామలు వేసుకుంటారంట. ఈ చందమామ ముక్కనుమ వరకు వేసుకుంటారంటండి, తర్వాత మానేస్తారంట. చూసారు కదా అమ్మాజీ గారు ఎంత బాగా ముగ్గులు వేస్తున్నారో. అటువైపు ఒకటి వేసారు, తర్వాత ఇటువైపు కూడా ఖాళీగా ఉందని ఇంకొక చందమామ వేసారనమాట. బాగుంది కదా ఫ్రెండ్స్ ముగ్గులు అయితే. దీంట్లో కలర్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి కదా. ఈ మా ఊర్లో అయితే మండపేటలో ముగ్గులు పోటీలు కూడా పెడుతున్నారు. దానికి నేను వెళ్తే ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చేస్తుంది కాబట్టి మళ్ళీ మిగతా వాళ్ళు ఫీల్ అవుతారు కాబట్టి నేనైతే వెళ్ళట్లేదు అనమాట. నేను ఇప్పుడే చెప్పాను అనమాట, అమ్మాజీ గారు అక్కడ ముగ్గులు పోటీ పెడుతున్నారు, మీరు వెళ్ళొచ్చు కదా అని. ఆ ముగ్గులు పోటీకి వెళ్ళాలంటే బాగా ముగ్గులు రావాలి అని చెప్పేసి అంటున్నారు అనమాట. పార్టిసిపేట్ చేసే వాళ్ళకి కూడా ఏదో ఒక ప్రైజ్ ఉంటుందంట. నేను చెప్పాను అనమాట, వెళ్ళనన్నారు. ఇదన్నమాట ఈరోజు వీడియో. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితే నేను నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.